ఇటువంటి దొంగ నోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ విలేజ్కి? దీనికి సపోర్ట్ ఎవరు? ఈ నోట్ల విషయం ఏంటిది? మీరు రమణారెడ్డి సూర్షపల్లి, వాళ్ళ కొడుకును ప్రభాకర్ రెడ్డి. నేను ఎప్పుడు కూడా పింఛన్ కాడి పోను, వాళ్ళు ఇస్తారులే నాన్న వద్దని చెప్తా. మా నాన్న దగ్గర చూసే వరకు ఒక లోటు అవపడ్డది. ఇదేంది నాన్న అడిగే వరకు ఎమ్మరా తెల్లదా అని మా నాన్న అన్నాడు. ఈ విషయాన్ని ఆ అబ్బాయికి ఫోన్ చేసిన. కానీ
అబ్బాయి ఎవరు?
అబ్బాయి పోస్ట్ ఆఫీస్ వెంకటేష్ ఆయన ఇంకా ఎన్ని చేస్తాడో నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను చూసింది. చూసారు ఇట్లయిందా వెంకటేష్, ఏమైనా మిస్టేక్ అయిందా? మిస్టేక్ జరిగితే మాత్రం నేను ఫోన్ చేస్తున్నా, ఏమంటే చెప్పాయా బాబు అంటే నువ్వు రా అన్నాడు. వచ్చి వెంకటేష్ గిట్ల జరిగిందంటే మీ నాన్న ఇక్కడ చాక్లెట్లు కొనుక్కున్నాడు, ఇక్కడ నాకేం, ఆయన 86 సంవత్సరాలు ఉంటాడు, ఇక్కడ చాక్లెట్ కొనుక్కోడు, నాకే నమ్ము డబ్బులు ఇయ్యడు, డబ్బులు అంటే నేను అడుక్కోను, మిస్టేక్ జరిగిందా సరి చేసి చెప్దాం, బయటకు వద్దని నేను చెప్పిన. అని చివరికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. చాలామంది జమ అయ్యారు. చాలామంది జమ అయ్యే వరకు ఏమన్నా అంటే నీకేమన్నా క్లారిటీ ఉంటే చెప్పు, మా నాన్న చాక్లెట్ కొనుక్కొని చాక్లెట్లు తీసుకోడు, నువ్వు చాక్లెట్ల పైసలు, నువ్వు దొంగ బిజినెస్ చేస్తున్నావురా బాబు, దొంగ బిజినెస్ చేస్తున్నావు నువ్వు, నీ దొంగ బిజినెస్ అంతా తెలుసు. మీ నాన్న ఉన్నప్పుడే నువ్వు ఐపీ పెట్టినావు, ఈ ఊళ్ళో లేకుంటే ఎప్పుడో వెళ్ళిపోయినావు. కానీ ఇప్పటికి కూడా కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా మంచిగా బతుకు బిడ్డ, ఇలాంటి పని ముసలోళ్ళకి చేయకు, ఇది దొంగ నోటు చాక్లెట్ నోటు అని చెప్పిన.
అది నోటు ఎవరు ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు మీకు?
పోస్ట్ ఆఫీస్లో మా నాన్నకు పింఛన్ వస్తుంది, ఆ పోస్ట్ ఆఫీస్ వెంకటేష్ అంటే అబ్బాయి ఇచ్చిండు. ఇచ్చినందుకు నేను ఎవ్వరు తెలియద్దు కారా బాబు మిస్టేక్ కావచ్చు చదువుకుందాం అని చెప్పిన. వినకుండా ఉల్టా నాకే వచ్చిండు. వచ్చి బాబు మిస్టేక్ కావచ్చు, నాకే ఉల్టా మాట్లాడిండు, నాకంటే చాలా చిన్న వయసు, నేను ఆయనకు వ్యక్తిగతంగా ఏదో సాయం చేసిన, కానీ ఇవాళ మర్చిపోయి ఇష్టం నా రీతిలో మాట్లాడుతుంటే నేను కొందరికి చెప్పినాక వాళ్ళ భార్యను వాళ్ళ మదర్ను, ఆయన లోపల ఉంటాడు, వీళ్ళని నా మీద తోడు, వాళ్ళ భార్య వీడియోలు చెప్తా ఉంటుంది, ఏమన్నా వాళ్ళని కొడతారా, అలా చేసుకుంటే ఈయన కేసు చేయాలని లేడీస్ నుంచి పోతాయి కదా. అమ్మ మీకొద్దు, మీ వెంకటేష్ మీ కొడుకు కదా, మిస్టేక్ అయిందా చెప్పు అని మేము ఒప్పుకుంటా, మిస్టేక్ కావచ్చు ఒప్పుకుంటా, వేరే తప్పు చేస్తే మాత్రం మా నాన్న ఎక్కడన్నా మారితే, మా నాన్న ఎవ్వరి దగ్గర 86 ఉంటాడు, గీన పైసలు పట్టుకునేవారు మా ఊళ్ళో అందరూ తెలుసు. ఈ దొంగ నోటు ఇచ్చింది కూడా ఆయన తెలియదు, ఆయన కూడా మిస్టేక్ కావచ్చు బాబు అంటే వాళ్ళే నాకు ఉల్టా మాట్లాడుతుంటే ఆరా బాబు చెప్తే ఈను, నీ భార్యను మీ తల్లిని లోపల పంపి, మిస్టేక్ జరిగిందంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, తడిబట్టలతో స్నానం చేయి, హనుమాన్ గుడి ఎదురుగా ఉన్నది, నువ్వు స్నానం చేయి, మీ నాన్నకి ఇయ్యలేదని నువ్వు ఒప్పుకో, మా నాన్నకి ఇచ్చావని ఒప్పుకుంటా, దీనికి ఏ సాక్ష్యం వద్దు, ఏ మీడియా వద్దు, ప్రజలు కూడా వద్దు, ఇక అంతకంటే ఏముండరు బాబు. ఇష్టారీతిలో మాట్లాడితే కొందరు నా అనుకునే వ్యక్తులు వచ్చారు, నువ్వు మాటదారకు బిడ్డ, ఒక దిక్కు తప్పు ఉండని, ఒక దిక్కు తప్పు ఉండని అని నన్ను చాలామంది నా మిత్రులు, నాకు ఉన్న అభిమానులు వద్దు బిడ్డ అన్నారు. వాళ్ళ కోసం నేను పోయినా. ఆయన కూడా ఎక్కువ మాట్లాడుతుంటే నాకు ఏమన్నారు, కానీ నువ్వు రారు బాబు, ఇప్పటికి కూడా నీ భార్యను మీ తల్లి, మాకు కూడా భార్య మా తల్లి ఉన్నది, ఎక్కడ దాకా వస్తారు. కానీ ఎందుకంటే పొలిటికల్గా వాళ్ళు ఆయన మా నాన్నకు తప్పు చేసినందుకు 500 లోటు ఇచ్చినందుకు వాడిని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి, వానికి జాబ్ ఉండదు.
సరే, మీరు ఏం కోరుకుంటారు ఇప్పుడు?
దీన్ని కేంద్ర ప్రభుత్వం జాబు ఈ అధికారులు పట్టించుకుంటానరా లేదా? లేదా ఇటువంటి దొంగ నోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ విలేజ్కి? దీనికి సపోర్ట్ ఎవరు? ఈ నోట్ల విషయం ఏంటిది? పింఛన్లు వస్తే చాక్లెట్ల కిరాణా షాప్ ఉన్నది, కిరాణా షాప్లో ఏమొస్తాయి? చాక్లెట్లు కొనుక్కుంటే ఇలాంటి పైసలు వస్తాయి. ఇది కిరాణా షాపు, పోస్ట్ ఆఫీస్ మ్యాన్. నీ కిరాణా షాప్ లేకుంటే ఇలాంటి నోట్లు రావు. ఇవి మా నాన్నకు పెట్టి ఇచ్చినందుకే నేను కఠిన చర్య తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వాళ్ళకున్న అధికారులు ఎవరైనా ఇమ్మీడియట్ తక్షణమే వాడిని సస్పెండ్ చేయాలి. ఇలాంటి పింఛను పంచే వాళ్ళకు, వాళ్ళు 80 నుండి 80 సంవత్సరాలు ఉంటే పింఛను తీసుకునే వాళ్ళు, ఇలాంటి వ్యక్తులను ఎందరిని మోసం చేస్తారు ఇలాంటి వాళ్ళు. ఇది ఖచ్చితంగా చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
ఓకే, ఒకసారి పట్టుకో.